A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
A K media న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా తుని ఏరియా ఆసుపత్రిలో ఉన్న సమస్యలపై ఎమ్మెల్యే యనమల దివ్య అసెంబ్లీలో ప్రస్తావన. సానుకూలంగా స్పందించిన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి. హర్షం వ్యక్తం చేసిన ఏరియా ఆసుపత్రి అభివృద్ధి కమిటీ డైరెక్టర్లు తటపర్తి రాజా, డాక్టర్ గంట్ల చిన్నారావు ఆసుపత్రిలో M R I scanning, thyroid centre, blood bank ఏర్పాటవుతాయని ఆశాభావం.
దివ్య గారు, తు- తుని ఎమ్మెల్యే గారు.
ధన్యవాదాలు అధ్య- అధ్యక్ష. ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా ధన్యవాదాలు. అలాగే మా యువతరాన్ని ఆ, ముందుకు నడిపిస్తున్నటువంటి యువనేత లోకేష్ గారికి కూడా ధన్యవాదాలు అధ్యక్ష. ఇవాళ నేను తుని ఏరియా హాస్పిటల్ గురించి మాట్లాడదాం అనుకున్నా అధ్యక్ష. తుని ఏరియా హాస్పిటల్ గురించి మీకు కూడా తెలుసు అధ్యక్ష. మీ నియోజకవర్గం నుంచి కూడా చాలా మంది వస్తారు. ఇది ఒక హండ్రెడ్ బెడ్ హాస్పిటల్. అలాగే మన హయాంలో కూడా మనం ఇది mother and child health సెంటర్గా తీసుకొచ్చాము. ఒక మహిళగా ఈ థైరాయిడ్ టెస్ట్ అనేది ఎంత ఇంపార్టెంటో ఒక ప్రెగ్నెంట్ లేడీకి మా అందరికీ తెలుసు అధ్యక్ష. ఈ thyroid test centre facility health minister గారిని అక్కడ ఏర్పాటు చేయమనవలసిందిగా నేను హెల్త్ మినిస్టర్ గారిని మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. అలాగే ఎంఆర్ఐ సెంటర్ అధ్యక్ష, గా- మనకందరికీ తెలుసు ప్రైవేట్ సెంటర్స్లో ఎంఆర్ఐ టెస్ట్ సెంటర్ అనేది ఎంత ఖరీదైందో. అది గవర్నమెంట్ ఒక ఎంఆర్ఐ టెస్ట్ సెంటర్ ఒకటి తుని ఏరియా హాస్పిటల్కి ఇస్తే ఎంతో పేద ప్రజలకి మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుత- వాళ్ళం అవుతాం అధ్యక్ష. అలాగే అప్గ్రేడేషన్ ఆఫ్ బ్లడ్ బ్యాంక్ అధ్యక్ష. బ్లడ్ బ్లడ్ బ్యాంక్ అనేది వస్తుంది, బ్లడ్ కలెక్ట్ చేస్తున్నాం కానీ దాని స్టోరేజ్ కెపాసిటీ లేక అది మళ్ళీ కాకినాడ జీజీహెచ్కి మేము పంపించేయవలసి వస్తుంది అధ్యక్ష. అది బ్లడ్ బ్యాంక్ ఒకటి అప్గ్రేడేషన్ ఇస్తే we will be very thankful to the health minister అధ్యక్ష. Thank.
Kakinada జిల్లా తుని ఏరియా ఆసుపత్రిలో ఉన్న సమస్యలపై శాసనసభలో ఎమ్మెల్యే యనమల దివ్య ప్రస్తావించడం పట్ల ఏరియా అభివృద్ధి కమిటీ డైరెక్టర్లు తటపర్తి రాజా, డాక్టర్ గంట్ల చిన్నారావు హర్ష వ్యక్తం చేశారు. ఈరోజు మీడియాతో మాట్లాడుతూ ఆసుపత్రిలో M R I scan centre, thyroid centre, blood bank storage కోసం ఎమ్మెల్యే దివ్య ప్రస్తావించడం, సంబంధించిన మంత్రి స్పందించడంతో ఏరియా ఆసుపత్రిలో ఈ సౌకర్యాలు కలుగుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు.
నమస్తే అండి. మా హాస్పిటల్కి గుడ్ న్యూస్. నిన్న జరిగినటువంటి చట్టసభల్లో ప్రభుత్వ విప్పు మా స్థానిక ఎమ్మెల్యే గారు యనమల దివ్య గారు జీరో అవర్స్లో మా హాస్పిటల్ గురించి, సౌకర్యాల గురించి అడగడం జరిగింది. ఏమిటంటే ప్రత్యేకంగా చాలా ఇంపార్టెంటు ఎంఆర్ఐ స్కానింగ్ గురించి, ఎంఆర్ఐ స్కానింగ్ వల్ల చాలామంది ప్రజలకి మంచి ఇబ్బంది మంచిగా ఉంటుందని, వాళ్ళకి ఖర్చు ఎక్కువ కాబట్టి ఇది మన హాస్పిటల్లో ఉంటే చాలా ఈజీగా వైద్యం చేయించుకోవడం అవుతుందని, ఈ పది మండలాల్లో కూడా చాలామందికి ఉపయోగపడుతుందని ఉద్దేశంతో మేడం గారు పలు మా పలుసార్లు ఈ హాస్పిటల్కి విజిట్ చేసినప్పుడు ఆ సమస్యను గుర్తించి ఆ సమస్యపై చట్టసభల్లో మాట్లాడడం చాలా ఆనందంగా ఉంది. ఇదే కాకుండా ప్రతి ఒక్కరికి థైరాయిడ్ టెస్ట్ అనేది చాలా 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 ఇంపార్టెంటు. ఆ థైరాయిడ్ టెస్ట్ చేసుకునేటువంటి ఎక్విప్మెంట్ గురించి కూడా మేడం గారు చట్టసభల్లో అడగడం జరిగింది. అంతేకాకుండా ఇంకొకటి ఏంటంటే బ్లడ్ బ్యాంక్ సంబంధించి ఇక్కడ స్టోరేజ్ హండ్రెడ్ ప్యాకెట్ స్టోరేజ్ మాత్రమే ఉంది. దానికి ఎక్కువ స్టోరేజ్ కావడానికి ప్రత్యేకంగా ఒక బ్లడ్ బ్యాంక్ యూనిట్ని మనకి ఇక్కడ స్థాపించి, అలాగే కాకుండా దానికి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ ప్లేట్లెట్స్ సెపరేట్గా తయారు చేసేటువంటి ఎక్విప్మెంట్ గురించి కూడా అడగడం జరిగింది. ఈ మూడు కూడా చాలా మంచి ఎక్విప్మెంట్స్. ఇవన్నీ ఉండడం వల్ల మనకి చాలామందికి, ఎక్కువ మందికి అంటే పది నుంచి పన్నెండు మండలాల వారు, అంటే ఇక్కడ కాకినాడ నుంచి ఇక్కడ అనకాపల్లి వరకు వెళ్ళేంత వరకు, ఇటు నర్సీపట్నం వరకు, లేక ఆ ఏజెన్సీ మండలాలకు కూడా చాలా ఉపయోగం ఉంటుంది. కాబట్టి ఇది చాలా చాలా మంచి important facilities in the hospital. చాలా గర్వంగా ఉంది మాకు ఈ హాస్పిటల్ హెచ్డిఎస్ మెంబర్స్ అయిన తర్వాత ప్రతిదీ కూడా క్షుణ్ణంగా ప్రతిరోజు కూడా ఎమ్మెల్యే గారు మాతో మాట్లాడతారు. హాస్పిటల్లో ఉండేటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి, అక్కడ ఏం కావాలి అనేది ప్రతిదీ కూడా మా మాతో ఫోన్ చేసి అడగడం జరుగుతుంది. మేము ప్రతిరోజు కూడా మేము చెప్తూ ఉంటుంటాం. అంతేకాకుండా ఇక్కడ స్ట్రోక్ స్ట్రోక్తో బాడే బాధపడేవాళ్ళు, హార్ట్ స్ట్రోక్తో బాధపడే వాళ్ళకి నలభై ఎనిమిది వేల రూపాయలు ఇంజెక్షన్ చేసి వాళ్ళకి స్ట్రోక్ రివర్స్ అయిపోయేటట్టుగా ఒక ఇంజెక్షన్ అయితే ఇక్కడ ఉంటుంది. అలాగే స్నేక్ బైట్ కానీ, డాగ్ బైట్ కానీ, మంకీ బైట్ కానీ అయ్యేటటువంటి వారికి ఇక్కడ ఇమ్మీడియట్గా వ్యాక్సిన్ ఇచ్చి వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. మనం ఇరవై ఏడు మందిని స్ట్రోక్ వచ్చిన వాళ్ళని after formation of our committee ట్వంటీ సెవెన్ మెంబర్స్ సేవ్ అయ్యారండి స్ట్రోక్ వచ్చిన వాళ్ళు. అది ఒక ఘనతగా చెప్పుకోవచ్చు. అలాగే ఎక్కడ కూడా న్యూసెన్స్ లేకుండా ఇక్కడ అందరికీ కూడా వైద్యం సకాలంలో అందించి వాళ్ళ ప్రాణాలను అయితే కాపాడుతున్నారు. అది మేము రోజు విజిట్ చేస్తున్నాం. నేనైతే రోజుకు మూడు సార్లు విజిట్ చేసి ఇక్కడ ఉండేటువంటి సమస్యలు ఏదున్నా ఇమ్మీడియట్గా రిజాల్వ్ చేయడం, అది ఎమ్మెల్యే గారికి మేము అప్డేట్ చేయడం, దాని మీద ఉండేటువంటిది మరి నెక్స్ట్ ఏం చేయాలనేది అడుగుతూ ఉంటుంటారు. అదండి విషయం. అలాగే నాకు ఈ కమిటీలో అవకాశం ఇచ్చినటువంటి మన ఎమ్మెల్యే మేడం గారికి, అలాగే మా యనమల రామకృష్ణ గారికి, సీనియర్ నేత యనమల రామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
పది మండలాల ప్రజలకు మెరుగైన వైద్యం అందుతుందని అన్నారు. ఇప్పటికే పొలిట్ బ్యూరో సభ్యుడు మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు ఎమ్మెల్యే దివ్య సహకారంతో పేద ప్రజలకు మెరుగైన వైద్యం అందుతుందని, ఇప్పటి వరకు ఇరవై ఏడు మందికి గుండెపోటు వచ్చిన రోగులకు సకాలంలో వైద్యం అందించి బ్రతికించగలిగామని, పాముకాటు, కుక్కకాటు, గుండెపోటు వచ్చిన వారికి ఇచ్చే అత్యవసర ఇంజెక్షన్లు అందుబాటులో ఉన్నాయని, పాయిజన్ కేసులు కూడా చూడగలుగుతున్నామని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. నిన్న అసెంబ్లీలో జీరో అవర్లో మన ప్రియతమ నాయకురాలు ఎమ్మెల్యే దివ్య మేడం గారు ఒక మంచి అవకాశాన్ని వినియోగించుకుని తునికి కావాల్సిన మౌలిక సదుపాయాల్లో విషయాలు మాట్లాడుతూ, ఇప్పటి వరకు ఏ ఎమ్మెల్యే కానీ ఎవరూ కానీ టచ్ చేయని పేద ప్రజలకు ఉపయోగపడే హాస్పిటల్ అభివృద్ధి నిమిత్తం వారు ప్రత్యేకంగా ప్రస్తావించడం వలన మనకి పరిసర ప్రాంతాల ప్రజలకు కూడా ఎంతో మేలు జరిగే అవకాశం ఉందండి. ముఖ్యంగా ఆవిడ మాట్లాడుతూ మన హాస్పిటల్కి ఫెసిలిటీస్లో ఉన్న ఎంఆర్ఐ స్కాన్ కానీ, బ్లడ్ బ్యాంక్ విషయంలో కానీ, థైరాయిడ్ టెస్ట్ విషయంలో కానీ పలు చాలా అవసరమైన ముఖ్యమైన విషయాల గురించి ప్రస్తావించి అవన్నీ మనకి సమకూరే విధంగా వారు కృషి చేస్తున్నారు. ఆ సదుపాయాలన్నీ కూడా మన చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ఎంతో ఉపయోగించుకుని ఎంతో ఆ విషయాలన్నీ కూడా దానివల్ల మనకి కలిగే లాభాలను కూడా మనం పొందవచ్చు. ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ఏ టెస్టులు చేయించుకోవాలంటే వేలాది రూపాయలు ఖర్చులు అవుతాయి. ఇక్కడ ఉచితంగా ఎటువంటి లాభాపేక్ష లేకుండా చేసే ఈ గవర్నమెంట్ హాస్పిటల్ సర్వీస్ని ప్రజలందరూ కూడా వినియోగించుకుంటారని ఆశిస్తూ, అదేవిధంగా మా హాస్పిటల్ కమిటీ కూడా ఈ విషయాలన్నీ కూడా మేడం గారికి మా చిన్నారావు గారు కానీ మేము కానీ చాలాసార్లు తెలియజేయడం జరిగింది. అవన్నీ దృష్టిలో పెట్టుకుని మేడం గారు అసెంబ్లీలో ఈ ఇష్టాలు ప్రస్తావించి ఆ సౌకర్యాలన్నీ మన హాస్పిటల్కి వచ్చే విధంగా కృషి చేస్తున్నారు. వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకు తెలియజేసుకుంటూ ఇదే విధంగా తుని మరియు పరిసర ప్రజల పేద ప్రజలకి అందరికీ కూడా మంచి సర్వీస్ అందిస్తారని, భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు ఆవిడ అధిరోహించాలని మనస్సా మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.